నమస్కారం, welcome to Jyothi matrimony. ప్రతి ఒక్కరి జీవితంలో పెళ్లి అనేది మధురమైన కార్యం. వివాహం అంటే ఇద్దరు వ్యక్తులు ఒకటవ్వడమే కాదు, రెండు కుటుంబాలు కూడా ఒకటి కావడం. మన భారతదేశంలో 90% మంది ప్రజలు వివాహ వ్యవస్థని బలంగా విశ్వసించడమే కాకుండా పాటిస్తున్నారు, సర్వేలు చెప్తున్నాయి. అవధులు లేని ప్రేమానురాగాలతో వైవాహిక జీవితం వైభవంగా సాగాలి అంటే మంచి పెళ్లి సంబంధం కుదరాలి. మరి మంచి మ్యాచెస్ సెట్ కావాలంటే అందుకు మీరు చేయవలసిందల్లా మీరు మా జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ చేసుకోండి. ఇరు కుటుంబాలకు ఎటువంటి అభ్యంతరాలు లేకుండా పెళ్లిళ్ళు కుదర్చడంలో జ్యోతి Matrimony 24 ఏళ్ల అపూర్వమైన అనుభవం ఉంది. 10,000కు పైగా జంటల్ని ఒక్కటి చేసిన ట్రాక్ రికార్డ్ మా సొంతం. మేము ఇక్కడ ఆంధ్ర తెలంగాణనే కాకుండా అటు అమెరికాలో కూడా పెళ్లిళ్ళు నిశ్చయించాం. కాబట్టి మీకు ఎటువంటి గుణగణాలు Varudu కావాలో మాకు వదిలేయండి. త్వరలోనే పెళ్లి వేదికపై పక్కపక్కనే కూర్చోండి. ఇక ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ విషయానికి వచ్చేద్దామా. అబ్బాయి పేరు రవికుమార్, డేట్ ఆఫ్ బర్త్ 13/9/1999, రాజమండ్రిలో పుట్టాడు. వీళ్ళది వచ్చేసి కాపుకులం. అబ్బాయిది చిత్తా నక్షత్రం, హైట్ 5'10", బీకామ్ చదువుకుని క్లౌడ్ మానిటరింగ్లో పనిచేస్తున్నాడు. సంవత్సరానికి 4.8 ల్యాక్స్ సంపాదిస్తున్నాడు. రవికుమార్కి ఒక బ్రదర్ ఉన్నాడు, చిన్నవాడే, ఇంకా పెళ్లి కాలేదు. అమ్మాయి ఏదో ఒక జాబ్ ఇష్టపడి చేసుకుంటే చేదోడు వాదోడుగా ఉంటుందని రవికుమార్ యొక్క పేరెంట్స్ ఫీలింగ్. అమ్మాయి కనీసం డిగ్రీ చదువుకున్నా పర్వాలేదు అంటున్నారు వీరి తల్లిదండ్రులు. ఇమీడియట్ గా మీరు ఈ ప్రొఫైల్ కనుక మీకు నచ్చినట్లయితే మీ వివరాలని మా జ్యోతి మ్యాట్రిమోనీకి పంపించేయండి, లేదా మా వాట్సాప్ నెంబర్ 8886088973కి పంపించండి. మీ ఫొటోస్తో సహా పంపించండి మాకు, మేము ఆ అబ్బాయికి అందజేస్తాము. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది. మమ్మల్ని నమ్మండి, మీకు నచ్చిన పెళ్లి సంబంధాన్ని మేము ఎంపిక చేస్తాం.